అశ్వద్ గురుక్షోనమ విచిత్రవాణి విన్యాస ధన్యోపన్యాస వైభవం వర్ధైత్తుని శం సీతారామ పాదవి మనం ఇప్పుడు వేదంలో విజ్ఞాన శాస్త్రం ఎలా ఉందో చెప్పుకుంటున్నాం మనం దానికి ముందు ఒక ఉదాహరణ మనకి పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే నిలకడ నీటిలో స్నానం చెయ్యకు ప్రవహించే నీటిలోనూ స్నానం చెయ్యి అని చెప్పారు మా దగ్గర కాలవలు లేవని నదులు లేవని ఏం చేయాలి దానికనే మన వాళ్ళు ఏం చేశారో తెలిసినా గంగాళంలో కానీ బకెట్లో కానీ నీళ్లుంటే చేత్తోటి ఇలా ఇలా కదిపి కెరటాల్లో వస్తే దానితోటి నీళ్లు పోసుకోమన్నారు ఆడవాళ్ళు నూతి దగ్గరికి వెళ్ళి బకెట్లతో తోడేవారు బకెట్ మురిగేది కానీ మళ్ళీ ఒకసారి డింగిడింగిని గంజి కెరటాలు వచ్చి నీళ్లు తీసుకోవాలి చెరువులకి వెళ్ళి మంచినీళ్ళు పట్టుకొచ్చేవారు బిందులతో ఏం చేశారో తెలిసినా ఇలా ఇలా ముందుకు తోసి పట్టుకునేవారు ఇది వాళ్ళకి ఎందుకు చేస్తారో వాళ్ళకి తెలియదు ఇది యజుర్వేదంలో ఉంది ప్రవహించే నీటినే మీరు తీసుకోవాలి ప్రవహించే నీటిలో స్నానం చేయాలి ఎందుకు కథ చెప్పనిప్పుడు సందర్భం వస్తే చెప్తాను అంగిరసులనే మహర్షుడు తపస్సులు చేసి శరీరం వదిలిపెట్టే ముందు ఈ తపశక్తి ఎవరికైనా ఇవ్వాలి అనుకున్నారట అదే నా బోటుగాడికి ఇచ్చా అనుకోండి వెంటనే మా ముందు ఇంటి ముందు ఓటు కట్టేస్తా తపస్సు నేర్పబడును చాలా చవక వారం రోజులకి యాభై వేలు మాత్రమే ఇది జరగకూడదని వాళ్ళు ఏం చేశారు తెలుసా ఈ తపస్ మంత్రశక్తిగా మార్చి ప్రవహించే నీళ్ళలో ప్రవేశపెట్టారు అందుకని ప్రవహించే నీటిలో స్నానం చేసిన వాడికి బుద్ధిబలం పెరుగుతుంది దేహశక్తి పెరుగుతుంది ఆలోచన పెరుగుతుంది అందుకనే ఇప్పటికీ పల్లెటూళ్ళల్లో గుడ్లు కాచుకునే పిల్లలు చెరువుల్లో స్నానం చెయ్యరు దగ్గర కాల ఉంటే కాలవలోనే స్నానం చేస్తారు చెరువున్న ఒకడు ముందు దూకుతాడు కెరటాలు కెరటాల వస్తాయి అప్పుడు మిగిలిన వాడు దూక్ ఇప్పటికి అలవాటు అది వాళ్ళకి ఆచారంగానే పెట్టుకున్నారు కానీ ఇది సంగతి అలాంటి అంగిరసులు ఒక గ్రంథం రాశారు సంస్కృతంలో అప్తత్వ శాస్త్రము మెట్రోలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఉపయోగించేది శాస్త్రం అంటే జలతత్వ శాస్త్రము అలాంటిది దాని పేరే రసాగ్నవము ఇది కూడా మెట్రోలాజికల్ డిపార్ట్మెంటు సిస్మాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు వాడుతుంటారు మేఘోత్పత్తి ప్రకరణము కర్షక ప్రకరణము మేఘోత్పత్తి మేఘములు ఎలా ఏర్పడతాయి మన వాళ్ళంటుంది ఆర్టిఫిషియల్ క్లౌడ్స్ ఆర్టిఫిషియల్ రెయిన్స్ ఇదే ఇప్పుడు కొత్తగా వచ్చాయండారు ఇది ఆనాడో చెప్పారు వాళ్ళు జాగ్రత్తగాను అందుకని అలాగట వాళ్ళు మేఘోత్పత్తి ప్రకరణము అలాగే కర్షక ప్రకరణము ఇప్పుడు మనం ఎంతసేపు జపాన్ వరి సాగు లండన్లో ఇలా జరిగింది నీ బుద్ధి లేకపోతే మనకి ఇండియాలోనే ఉందిరా బాబు బుద్ధున్నడం ఎలాగా మట్టిలా పట్టుకుని చూసి చెప్పేవారు ఏ పంట పండుతుందో చెప్పేవారు నాయనా అది ఉండేది ఎలా తెలుస్తుంది అది మనకి తెలియదు అది మనం అగ్రికల్చరల్ యూనివర్సిటీలో అగ్రికల్చర్ బిఎస్సి చదివస్తాం బాబా పల్లెటూరు పెడితే ఆ ఎద్దును ఎలా కట్టాలో వాడి తెలియదు ఏం చేయాలి వాడిని పట్టుకుని ఇలాంటి కలిగితే అట్లా మనవి పాతకాలం వాళ్ళు అద్భుతంగా ఇలాంటి చెప్పాడైనా వ్యవసాయానికి సంబంధించి అంగిరసులు అశ్చలాయన వారు అశ్చలాయన ధర్మ సూత్రాలు వాటర్ రిసోర్సెస్ అండ్ సీస్మాలజీ అని చెప్పి అప్తత్వ ప్రకరణము అశ్చలాయన గృహ్య సూత్రాల్లో ఉంది అశ్చలాయన వారు రాశారు ఇది అప్తత్వ ప్రకరణము దీని పేరే మనం తెలుగులోను తమాషా పేరు పెట్టాము అది తెలుగు కాదు సంస్కృతం పేరే కానీ తెలుగులో మనం వేళాకోళాన్ని వాడుకుంటాం ఆ రెట్ట మత శాస్త్రము రెట్టమతం అంటే ఇష్టవచ్చాడు వాగేవాడిని రెట్టమతంగా అంటారు కానీ రెట్టమత శాస్త్రం అంటే రెట్ట శబ్దానికి అర్థం ఏమిటంటే అద్భుతంగా వచ్చిన ఎస్సెన్స్ మేఘాల్లో వచ్చిన నీళ్లు ఒక దానికి నారదుల వారు తంత్రం అనే గ్రంథం రాశాడు ఈ నారదుడే మనం ఎంతో అగ్గి అంటాం కదా అందుకని హీట్ ట్రాన్స్ఫర్ మాస్ ట్రాన్స్ఫర్ థర్మోడైనమిక్స్ వీటికి సంబంధించినవి ఆయన రాశాడు ధూమ ప్రకరణము అంటే ఫ్లూయిడ్ మెకానిక్స్ అండ్ కంటిన్యూ మెకానిక్స్ అని చెప్పి ఉన్నాయి రెండు శాస్త్రాలు అలాంటివి కూడా రాశారు ధూమ ప్రకరణము వ్యాసుడు బ్రహ్మాండ సారమనే గ్రంథం రాశాడు అన్నీ దొరుకుతున్నాయి మనకి ఢిల్లీ పెడితే అక్కడ సంస్కృత గ్రంథాలు తోడు దొరికితే దొరుకుతాయి ఇది ఆ దాన్ని ఏం రాశాడు ఆయన అటామిక్ ఫిజిక్స్ అని ఉంది కదా అది రాశాడు సంస్కృతంలో బ్రహ్మాండ సారము బోధాయుల వారు ధర్మ సూక్ష్మాలే కాదండి ఆయన ధాతు సర్వస్వము అంటే ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళకి తెలుస్తుంది మెట్లర్జీ అంటారు అంటే కెమికల్ టెక్నాలజీ మెటీరియల్ సైన్స్ ఇవన్నీ కూడా రకరకాలుగా ఉన్న ఇంజనీరింగ్ వాళ్ళకి తెలుసున్న పదాలు ఇలాంటి శాస్త్రాలన్నీ కూడా సంస్కృతంలో ఉన్నాయి సంగ్రహం అని ఒకటి ఉంది అదేమిటో తెలుసిన ఇప్పట్లో మనం సోషియాలజీ సివిక్స్ హిస్టరీ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అంటున్నామే దాన్ని రాశాడు పాపం వివరణాచార్యుల వారని ఆఖరికి భోజుడు కూడా సమరాంగణ సార్వభౌమము అన్న గ్రంథం రాశాడు ఆయన అంటే ఏమిటి మిలిటరీ ఆస్పెక్ట్స్ అన్నట్టు మీ తెలుగులో గ్రంథం ఉందండి పేరు విన్నారా మీరు ఎప్పుడైనా రక్షక భట శాస్త్రము ఎవరు అండి తెలుసండి వే వేదుల సూర్యనారాయణ శర్మ గారిని ఒకప్పుడు మనకి ఐజీ రామకృష్ణారావు గారు ఉండేవారు ఆయన ఆయన పెద్దలు అనమాట అది రక్షకబడ శాస్త్రము ఇండియన్ పోలీస్ సర్వీసు ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఉదాహరణలతో సహా తెలుగులో గ్రంథం ఇచ్చారు అట్టే పెట్టుకున్నాం ఆనందాన్ని పోగొట్టుకున్నాం అంతేకాదు భోజుడు సమరాంగణ సూత్రధారణ అన్న మాటతోటి యుద్ధాల గురించే చెప్పలేదండి ఆయన ధ్వని ఉత్పత్తి ప్రకరణము తంత్రము అలాంటివన్నీ కూడా మిసైల్స్ ఎలా ప్రయోగించాలి ధ్వనులు ఎలా వస్తాయి ఏ ధ్వనిని బట్టి ఏమిటి ఎక్కడి నుంచి వచ్చింది అది యుద్ధ యుద్ధానికి సంబంధించా మిత్రులకి సంబంధించా ఇది తెలుసుకోవడానికి దీనికి ఉదాహరణ భారతంలో ఉంది శిఖండితో యుద్ధం చేస్తున్నాడు భీష్మాచార్యుల వారు వెనక్కి తిరిగి యుద్ధం చేస్తున్నాడు మరి వెనకాల నుంచి ఎవడైనా వేరేవాడు దెబ్బ కొడితేను భీష్ముల వారికి శబ్ద తరంగాల మీద ఎంత గట్టి నమ్మకం ఉందో తెలుసురా వచ్చే బాణం వేగాన్ని బట్టి మొగాళ్ళు వేశారా ఆడవాళ్ళు వేశారా గుర్తుపెట్టేవాడు ఆయన అంతేకాదు బాణం ఒంటి మీద దిగిన డైరెక్షన్ని బట్టి అది ఆడవాళ్ళు వేశారా మొగాళ్ళు వేశారా గుర్తుపెట్టేవాడు అందుకనే అంపసయ్య మీద పడుకున్నప్పుడు కూడా ఈ బాణం శిఖండిది ఈ బాణం అభిమన్యుడిది ఇ అనుకుంటూ కూర్చున్నాడు ఆయన ఇన్ని రకాల శాస్త్రాలు మూలము వేదము ఇతరమైలైనవి మళ్ళీ మాట్లాడుకుందాం స్వస్తి